నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు పెద్ద ఆసుపత్రి అవస్థలు సుస్థి అంటూ చీపురుపల్లి ప్రాంతీయ ఆసుపత్రి దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. వంద పడకలు రోగులకు అవస్థలు తీరడం లేదు. వైద్యుల పోస్టులు భర్తీ చేసిన మిగతా సిబ్బందిని మాత్రం నియమించలేదు. ఆసుపత్రి నిర్మాణ పనులు పూర్తి కాలేదు. పలు కీలకమైన విభాగాలు ఏర్పాటు కాకపోవడంతో రోగులు vizianagaram ప్రైవేట్ ఆసుపత్రులకు పరుగులు తీయాల్సి వస్తుంది. ఆరోగ్యశ్రీ అమల్లో ఉన్న సేవలు అంతంత మాత్రంగానే ఉన్నాయని ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మధ్యతరగతి పేదవారు మాత్రము రోగాలతో ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్ళాలంటే మాత్రము బెంబలెత్తిపోతూ ఉన్నారు. ఎందుకునంటే ఒక పక్క రోగాలు వచ్చేటప్పుడు మధ్యతరగతి వాడు ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్తాడు. అక్కడికి వెళ్ళాలంటే మాత్రము దానికి సంబంధించిన సౌకర్యాలు లేక విలవిలలాడిపోతూ మరణ మృదంగాన్నే చూస్తూనే ఉన్నాం. అయితే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలి, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలి అంటే మాత్రము కావలసిన డబ్బు లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళలేని దుస్థితి వైనం మనం చూస్తూనే ఉన్నాం. ఒక్క చీపురుపల్లినే కాదు, పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో విఫలమవుతూ ఉంది ప్రభుత్వ ఆసుపత్రిలో. సరైన వైద్య సౌకర్యాలు లేక, అక్కడ చేయవలసిన నియమాలు కూడా లేకపోవడంతో కూర్చోవడానికి కుర్చీలు కూడా లేక ఓపీలు కూడా తీసుకొని పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. రోగులతో రద్దీగా ఉన్న ఓపీ విభాగం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆసుపత్రిలో వైద్య సేవలను మరింత మెరుగుపరుస్తాం. సాయంత్రం నాలుగు గంటలు తర్వాత డ్యూటీ డాక్టర్ విధులు తప్పనిసరిగా ఉంటారు. సకాలంలో వైద్యం అందిస్తున్నాం. పోస్టులను ఉన్నతాధికారులకు భర్తీ చేస్తూ ఉన్నారని, సమస్యల పరిష్కారం కృషి చేస్తున్నామని డాక్టర్ పర్యవేక్షకుడు సుధీర్ బాబు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మాటలకు మాత్రమే కనిపిస్తూ ఉంది, ప్రజలైతే మాత్రము తీవ్ర ఇబ్బందులకి గురవుతున్న కథనం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇక్కడ ఉత్తరాంధ్రలో ప్రధానంగా ఇక్కడ కూలీలు వ్యవసాయంపై ఆధారపడుతూ ఉంటారు. వీళ్ళు పూర్తి స్థాయిలోనే కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళాలంటే మాత్రము ఖచ్చితంగా అనుకున్నంత డబ్బు లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పటికైనా సరే ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న పోస్టులు కూడా భర్తీ చేసి ప్రజలకు ఏవైతే అవసరాలు ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. అలాగే ఇప్పటికే అనేక రోగాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు వైరస్ వచ్చిందంటే చాలు, ఒక జలుబు వచ్చినా, ఒక జబ్బు వచ్చినా, ఒక జ్వరం వచ్చినా సరే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటే మాత్రం అక్కడ ఉన్న డాక్టర్లు కానీ, ఈసీసీ కానీ, సర్జరీ కానీ, ఒక గుండెకి సంబంధించింది కానీ ఏదైనా సరే అత్యవసర పరిస్థితి అంటే మాత్రము పూర్తి స్థాయిలో విఫలమవుతూ ఉంది ప్రభుత్వ ఆసుపత్రులు. ఇక్కడ నుండి ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళాలంటే మాత్రము ఉన్నత డబ్బు అయితే ఉండాలి. అంత డబ్బు అధిక మొత్తంలో పేదవాడు వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా సరే హాస్పిటల్కి సంబంధించి ప్రజలకు వైద్యం అనేది, విద్య అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత గత ప్రభుత్వానిదా ఇప్పుడు అనేది కాదు. ఇప్పటికే ఆరోగ్యశ్రీ అమల్లో ఉన్నప్పటికీ కూడాను అంతంత మాత్రమే అందుతూ ఉందని ఒక పక్క ప్రజలు వాపోతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇక్కడ వైద్య మంత్రి గారు కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అనేక మంది మంత్రులు ఉత్తరాంధ్రలో ఉన్నప్పటికీ కూడా ప్రజలు ఎందుకు ఇలాగా ఇప్పటికీ కూడా రోగులతో రద్దీగా ఉండి ఓపీ విభాగంలో అయితే మాత్రము ఖచ్చితంగా వెనకబడుతూ ఉంది. కార్పొరేట్ ఆసుపత్రులు ఎందుకు పరుగులు తీస్తూ ఉంది? ఎందుకు ఇన్ని లక్షల కోట్లు అందసందాలతో కార్పొరేట్ హాస్పిటల్ ఉంటే ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలతో ప్రజల ధనంతో ప్రజల యొక్క డబ్బుతో ఎందుకు ఇక్కడ వేచి ఉండాల్సి వస్తుంది? పేదవాడు ఆసుపత్రికి వెళ్ళాలంటే మాత్రము, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటే మాత్రం బొమ్మలెత్తిన పరిస్థితి అయితే మాత్రం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే వైభవంగా పోలాంగి సేవనట్టు bobbili ప్రాంత ఎలవేల్పు రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి పోలంగ సేవలో ఇక్కడ స్వామి దర్శనానికి భక్తులైతే మాత్రం వరుసగా వస్తున్న చూస్తూనే ఉన్నాం. పూల అలంకారంలో కూడా శ్రీకృష్ణుడు స్వయం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎంపీ కలిసెట్టితో బేబీ నాయన నిన్న జరిగిన బొబ్బిలైతే మాత్రము మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తే ఓటర్ల జాబితా విడుదల అన్నట్టు bobbili అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్ల తుది జాబితాను విడుదల చేసినట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.